నమస్కారం. ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. సింహరాశి వారికి కుంభ శని భగవానుడు సంచారం ఫలితాలు ఎలా వస్తాయి, ఎలా ఉంటాయి మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి సప్తమాధిపతి అవుతాడు, అలాగే షష్టాధిపతి కూడా శని భగవానుడు అవుతాడు. సింహరాశి వారికి అధిపతి రవి. అలాగే రవి మనకి ఏమంటారు సోలార్ సిస్టంలో చూసుకున్నట్టయితే రారాజు అని చెప్పుకుంటాం. అలాగే రవి సంతానం శని, శనికి రవికి అస్సలు పడదు. తండ్రి కొడుకులే వీళ్ళు, వీరు తండ్రి కొడుకులే కానీ నీ స్థానం నీది, నా స్థానం నాది, నా స్థానంలో నేను చాలా గొప్ప, నీ స్థానంలో నీ చాలా గొప్ప అనేసి కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూ ఉంది. సో అందుకే శని భగవానుడు కొద్దిగా తండ్రి మీద కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంత మంచి ఫలితాలు ఈ రవి సింహలగ్నం వారికి లేదా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంత ఉండదన్నమాట. మంచి ఫలితాలు అయితే ఇవ్వడు. అలాగే షష్ఠాధిపత్యం కూడా నడుస్తుంది కాబట్టి షష్టం అంటే రుణ రోగ శత్రువులు అని చెప్తాం కాబట్టి ఈ దీనికి సంబంధించిన అన్ని రుణం కోసం వీరు ఏదైనా గృహం కొందాము, లేదా ఇంకేమన్నా దేనికోసమన్నా లోన్ తీసుకుందాము, లేకపోతే లోన్ ఆల్రెడీ తీసుకున్నవారు తీర్చకపోవడము, లేదా ఎన్నో అష్ట కష్టాలు పడడం, ఆ లోన్స్ తీర్చడం, లేదా లోన్స్ తెచ్చుకోవడము, లోన్స్ ఏమంటారు ఇంకొక ఎవరన్నా సెక్యూరిటీ లేకపోతే షూరిటీగా పొందే వ్యక్తులు వీరికి లభించకపోవడం, ఇలాంటివన్నీ మనకి ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఈ సంవత్సరం పొడుగునా ఉంటుంది. అలాగే శత్రుపీడ కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న ఏమన్నా కొనుక్కున్నా కానీ వీరి మీద ఎక్కువగా దిష్టి పెట్టడం, ఏదైనా చిన్నదైనా కానీ ఒక వెహికల్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా వస్తువు ఉండొచ్చు, చిన్న ఏమన్నా ఫ్రిడ్జ్ ఎలక్ట్రానిక్ వస్తువులు తెచ్చుకున్నా కానీ వీరి మీద చుట్టుపక్కల వాళ్ళైనా కావచ్చు, వాళ్ళ బంధుర వర్గం వాళ్ళైనా ఉండొచ్చు, వీరి మీద కొద్దిగా దిష్టి పెట్టడం, నరదిష్టి అని అంటాం కదా, అలాంటి అవకాశాలు ఎక్కువగా. ఎందుకంటే డైరెక్ట్ చూస్తుంటాడు, సప్తమంలో ఉన్న శని భగవానుడు సింహరాశిని చూస్తున్నాడు కాబట్టి సో ఇలాంటి ఫలితాలు ఖచ్చితంగా వీరికి అనుభవంలోకి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకే వీరు కొద్దిగా అంగు ఆర్భాటం లేకుండా ఏదో మేము ఈ వస్తువు కొనుక్కున్నాము తెచ్చుకున్నాము అన్నట్టుగానే ఉండాలి. కానీ ఈ వస్తువు మేము తెచ్చుకున్నాము, కొందరైతే ఇవాళ రేపు చూస్తుంటాం కదా యూట్యూబ్లో పెట్టేసేయడము, మేము ఈ వస్తువులు తెచ్చుకున్నాము, ఆ వస్తువులు తెచ్చుకున్నాము, ఈ పలానా రోజు మేము ఈ సెలబ్రేషన్ చేసుకున్నాము, ఈ సెలబ్రేషన్. సో ఈ సింహరాశి వాళ్ళు అలాంటి అంగు ఆర్భాటాలు లేకుండా కామ్గా మీరు తెచ్చుకున్నారా, యూజ్ చేసుకున్నారా అంతే అన్న ఉద్దేశంతో చేసుకున్నట్టయితే కొద్దిగా ఈ నరదిష్టి అనేది వీరికి తగలకుండా ఉండే అవకాశాలు. అలాగే సింహరాశిని మనకి శని భగవానుడు మేషరాశి నుంచి కూడా చూస్తున్నాడు కాబట్టి మేషం ఈ simha rasi వారికి ఏమవుతుంది అనమాట, సింహలగ్నం మన simha rasi వారికైనా అటు బాధకాధిపతి అవుతాడు, నవమాధిపతి కూడా, నవమం కూడా అవుతుంది. నవమం అంటే చెప్పుకున్నాం కదా, తండ్రి లేదా గురువు లేదా తీర్థయాత్రలు. వీరేదైనా ఎక్కడైనా తీర్థయాత్రలకు వెళ్ళినా కానీ అక్కడ చాలా ఇబ్బందులు పొందడం, అక్కడికి వెళ్ళిన తర్వాత వీరికి అనారోగ్య పాలైపోవడం, లేదా అనుకున్న బడ్జెట్లో వీరు ఆ యాత్రని సమాప్తం చేసుకోకపోవడం, లేకపోతే సడన్గా అవాంతరాలు రావటం, అక్కడికి ఏదో పెద్ద పెద్ద హిల్ స్టేషన్స్లో వెళ్దాము అని అనుకుంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద వర్షం రావటము లేదా ఇంకేదన్నా అవాంతరాలు సడన్గా రావటం, సో ఆ రోజుకి ఆ కార్యక్రమం జరగకపోవడము, లేదా ప్లాన్ వేసుకుంటారు కానీ ఫ్లైట్ టికెట్స్ దొరకకపోవడం, లేకపోతే ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోవడం, ఇలాంటి అవాంతరాలు వీరికి చోటు చేసుకుంటాయి. ఇంకా తండ్రికి కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం చాలా ఈ simha rasi వారికి ఈ సంవత్సరం చాలా ఉంటుంది. కాబట్టి కొద్దిగా తండ్రి ఆరోగ్యం జాగ్రత్త simha rasi వారికి ఖచ్చితంగా. సింహలగ్నం simha rasi వారికి ఇటు ఏమంటారు, ఇంకొకటి ఉన్నత విద్య పొందాలి అని అనుకున్న వారు స్టూడెంట్స్కి స్పెసిఫిక్గా విద్యార్థులు చెప్పుకున్నాం కదా, వారు విదేశీయానం చేస్తాము, మేము ఉన్నత విద్య పొందాలని అనుకుంటున్నాము, మేము వెళ్తాము అక్కడ అని అనుకునే వారికి simha rasi వారు కొద్దిగా ఈ ఇయర్ కొద్దిగా అవాయిడ్ చేయడమే బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే అక్కడ పోయి ఇబ్బందులు పడే బదులు అక్కడ పోయి మీరు సరి అయిన టీచింగ్ కెపాసిటీయా, లేకపోతే సరి అయిన క్లాసెసా, లేకపోతే సరి అయిన బోధన పద్ధతి శిక్షణ పొందకపోతే మీరు అక్కడ వెళ్ళి కూడా వేస్ట్ కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వెళ్ళటమే కొద్దిగా డిలే అయిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఒకవేళ బై ఛాన్స్ మీరు వెళ్ళారు అని అనుకుంటే కూడా అక్కడ తొందరగా ఫలితాలు రాకపోవడం, ఇలాంటివన్నీ మనకి ఈ simha rasi వారికి పొందే అవకాశం. చెప్పా కదా, శని భగవానుడు అంతా తొందరగా simha rasi వారికి మంచి ఫలితాలు ఇవ్వడు కాబట్టి ఖచ్చితంగా అలాంటి అనుకోని ఎదుర్కోలేని ఫలితాలు ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే శని అక్కడి నుంచి కుంభరాశి నుంచి చతుర్థమైన వృశ్చికాన్ని కూడా చూస్తాడు కాబట్టి చిన్నపిల్లలు ఎక్కడైనా చిన్నపిల్లలు కొత్తగా విద్య నేర్చుకోవాలి, లేదా ఏదైనా స్కూల్స్లో వేయాలి, ఏదైనా కాలేజెస్లో కొత్తగా కాలేజెస్లో వేయాలి అని అనుకుంటే మటుకు మీరు పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకోవద్దు. పెద్ద బ్రాండ్ యూనివర్సిటీ, పెద్ద గుడ్ యూనివర్సిటీ, పాష్ పెద్ద యూనివర్సిటీ వెళ్దాము, మేము చేస్తాము మా పిల్లల్ని అని అలా అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే అవి దొరకవు. ఒకవేళ దొరికినా కానీ అక్కడ మేనేజ్మెంట్ సపోర్టివ్గా ఉండదు, లేకపోతే అక్కడ టీచింగ్ ఫెసిలిటీ సరిగ్గా ఉండకపోవడం, ఇలాంటి అన్నీ చేకూరుతాయి. అలాగే పిల్లలు కూడా ఆశాభంగం, నిరాశ పొందిపోతారు కదా. అక్కడ కొత్తగా విద్య నేర్చుకోవాలని అనుకునే వారికి అక్కడ లభించకపోయేసరికి నిరాశ నిస్పృహతో చదువు మీద ధ్యాస పెట్టకుండా ఉంటారు. సో అలా కాకుండా ఉండడానికంటే మీరు మామూలుగా చిన్న చిన్న కాలేజెస్లోనే, మామూలు యూనివర్సిటీలో వీలుంటే చాలా ఓల్డ్ యూనివర్సిటీస్లో అయినా లేకపోతే ఓల్డ్ కాలేజెస్, ఓల్డ్ స్కూల్స్ అనే దాంట్లో మీరు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఈ చతుర్థం తల్లి స్థానం అవుతుంది కాబట్టి కొద్దిగా తల్లి ఆరోగ్యాన్ని కూడా ఆచితూచి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. కొత్తగా నూతన గృహం లేదా నూతన వెహికల్ ఏదైనా పర్చేస్ చేసుకోవాలని అనుకునే వారికి మటుకు నేను చెప్పే సలహా మటుకు ఈ సంవత్సరం చేసుకోకపోవడమే బెస్ట్. కాకపోతే గురువు కూడా చూస్తున్నాడు కాబట్టి, గురువు దృష్టి కూడా పెడుతున్నాడు కాబట్టి మీరు ఏమన్నా ప్రయత్నం చేస్తే ఏదన్నా అడ్వాన్స్ ఈ సంవత్సరం ఇచ్చి నెక్స్ట్ ఇయర్ మీరు కన్స్ట్రక్షనా లేకపోతే ఇంకేదైనా చేసుకుంటే మంచిది. కానీ ఈ సంవత్సరమే మేము గృహప్రవేశం చేసేసుకుంటాము, వాడేసేసుకుంటాము అని అంటే మటుకు అంత మంచి ఫలితాలు అయితే ఇవ్వడు. సో వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే సేమ్ ఇలాగే నీలిమ రంగు, నలుపు రంగు, నీలి రంగు వస్త్రాలు ఎవరికైనా డొనేషన్ చేస్తే చాలా మంచిది. అది ఆదివారం చేసుకోవచ్చు, శనివారం కూడా చేసుకుంటే చాలా మంచిది. సూర్య భగవానుడు ఆరాధన, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, అలాగే నీలిమ రంగు పళ్ళు అంటే మనం చెప్పుకున్నాం కదా, నేరేడు పళ్ళు చేసుకోవడం, అది ఆదివారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే అది నీలి రంగు పువ్వులైనా కానీ మనకి చామంతులు కూడా బ్లూ కలర్లో వస్తున్నాయి కదా, సో ఆ బ్లూ కలర్లో ఉన్న పువ్వులు మనకి శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్లో అయినా, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో అయినా, ఆదివారం అయినా ఇస్తే కూడా చాలా మంచి ఫలితాలు మనకి కలుగుతాయి అన్నమాట. మీనరాశి వారికి కుంభరాశిలో శని భగవాన్ సంచార ఫలితాలు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి కూడా సేమ్ మనం మకర కుంభం ఎలా అనుకుంటున్నామో ఈ మీనరాశి వారికి కూడా ఏల్నాటి శని. అలాగే మనం అనుకున్నట్టుగానే ఈ లగ్నాలు ఏ ఏ లగ్నాల వరకు యాంటీ, ఏ లగ్నాల వరకు ఫ్రెండ్లీ అవి చూసుకోవాలి. అవి చూసుకొని ఫలితాలు దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మటుకు ఖచ్చితంగా ఆ ఏళ్ళనాటి శని నుంచి మనం విముక్తి చెందే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ మీన రాశి వారికి, మీన రాశి అయినా లగ్నం వరకైనా కానీ ఫ్రెండ్లీ లగ్నాల వరకైనా ఖచ్చితంగా ఏళ్ళనాటి శని అయితే ఖచ్చితంగా పీడింపబడుతుంటుంది. అలాగే మీన రాశికి ద్వితీయ రాశి అవుతుంది, కుంభరాశి వారికి కుంభం నుంచి ద్వితీయం అవుతుంది, ద్వితీయం కుటుంబం అవుతుంది. కుటుంబంలో కొన్ని కలతలు ఎదుర్కొనే అవకాశాలు, డబ్బు కూడా అవుతుంది, దాచుకున్న డబ్బు అవుతుంది ద్వితీయం కాబట్టి దాచుకున్న డబ్బు పరాయిల సొమ్ము అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అవుతుంది. కాబట్టి ముందరగానే మీరు ఎక్కడన్నా దాన ధర్మాలు ఏదన్నా ఆర్ఫనేజెస్కో లేకపోతే ఏదన్నా ఓల్డ్ ఏజ్ హోమ్కో కొద్దిగా ఫస్ట్ రాగానే మీకు ఏదన్నా జాబ్లో ఉన్నట్టయితే జాబ్లో ఫస్ట్ మీరు శాలరీ రాగానే ఒక 5% 10% డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు 5-10% దానం చేసుకోకపోతే ఓ 20% 30% ఎలా లాక్కోవాలో శని భగవానుడు అలా లాగేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ముందరగానే మీరు చేసుకున్నారనుకోండి, ఓహో ఈ జాతకులు ముందరగానే చేస్తున్నారు, మనం చూసి ఆచితూచి వీళ్ళ నుంచి తీసుకోవాలి కాబట్టి ఇంకో ఏదన్నా విధంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఈ మీన రాశి వారికి ఏంటంటే మేషం ద్వితీయం అవుతుంది కాబట్టి మేషరాశిని కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు చూస్తాడు కాబట్టి సో సేమ్ అలాగే కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడము, లేదా ఫేస్కి ఏదన్నా సడన్గా ఏదన్నా గాయాలు లేదా దురదలు పుక్కులు రావటం, ఇలాంటివన్నీ అవకాశాలు వచ్చే అవకాశాలు, చిరాకులు చికాకులు చాలా కుటుంబంలో భేదాభిప్రాయాలు రావటం, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు డబ్బు వల్ల కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు ముందరగానే ఇప్పుడు చెప్పినట్టుగానే ముందరగానే డబ్బులు ఎక్కడైనా డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి నుంచి సింహాన్ని చూస్తాడు కాబట్టి మీనరాశి వారికి షష్టం అవుతుంది కాబట్టి షష్టం రుణ రోగ శత్రు పీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెండ్లీ లగ్నాల వారికి అయితే ఇది ఏమంటారు మంచి అవకాశం లోన్స్ పొందడానికైనా కానీ, దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నాయి ఆ వాటికి ఉపశమనం మెడిసిన్ లభించడం, లేదా ఏమంటారు ఏమన్నా దీర్ఘకాలికమైన రోగాలు వారికి సడన్గా నయమైపోవడము, సడన్గా వారికి చికిత్స లభించడం, ఇలాంటి అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. అలాగే శత్రుపీడ కూడా తగ్గిపోవడం, అంటే సడన్గా శత్రువులు మారిపోవడం అన్నా, లేకపోతే వారు వెలస ఎక్కడో వెళ్ళిపోవడము, లేకపోతే ఎందుకులే వీళ్ళతో ఇంతకాలం మనం శత్రువుతో నిభాయిస్తున్నాం కాబట్టి అది తొందరగా, లేదా ఏదైనా మధ్యవర్తిత్వం కమ్యూనికేషన్ వల్ల అది బ్యాలెన్స్ అయిపోవడం, ఇలాంటి అవకాశాలు జరిగే అవకాశాలు అది ఫ్రెండ్లీ అయితే అవుతాయి. అదే యాంటీ అయితే మటుకు ఖచ్చితంగా ఇవి చెప్పుకునేవన్నీ మనం చెప్పుకున్న రుణ రోగ శత్రుపీడ ఎక్కువగానే వెళ్ళే అవకాశాలు చాలా చాలా ఉంటాయన్నమాట. అలాగే వృశ్చికాన్ని కూడా చూస్తాడు శని భగవానుడు అక్కడి నుంచి కాబట్టి, కుంభరాశి నుంచి కాబట్టి వీరికి అది నవమం అవుతుంది. సో నవమం ఏంటంటే తీర్థయాత్రలు, తండ్రి, గురుస్థానం ఇవన్నీ అంటున్నాం కదా. గురువు నుంచి సడన్గా వీరికి విభేదాలు, లేకపోతే తండ్రి అనారోగ్య పాలు అవ్వటము, గురు నుంచి ఏదన్నా లభించాల్సిన విద్య వీరికి లభించకపోవడం, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవాంతరాలు ఎదుర్కోవటం. సో అందుకే నేను చెప్తా, ఇలాంటి మళ్ళీ చెప్తాను, యాంటీ లగ్నాలు అయితే ఖచ్చితంగా విజిట్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం పొడుగునా రేపు నెక్స్ట్ ఇయర్ 2025 31 మార్చి దాకా మనకి శని భగవానుడు ఇక్కడే సంచరిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని ఉంటుంది. రేపు తర్వాత కూడా ఏలినాటి శని ఉంటుంది. రేపు ఇంకా 2.5 years కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీరు దూర ప్రాంతాలు విజిట్ చేయాలని అనుకుంటున్న వారికి కూడా చేయకపోవడమే మంచిది. దగ్గర ప్రాంతాల్లో ఏదైనా గుళ్ళు గోపురాలు విజిట్ చేస్తే మటుకు చాలా మంచిది. అలాగే మీనరాశి వారు గురువారాలు దత్త క్షేత్రాలు విజిట్ చేయడం, లేకపోతే దత్తపారాయణ చేసుకోవడం, నీలిమ రంగు వస్త్రాలు శనివారం శని భగవానుడి ప్రీతి కొరకు నూనె దానం శనివారం చేసుకుంటే, దీపారాధన కోసమైనా కానీ ఆవ నూనె, నువ్వుల నూనె కనుక శనివారం ఇచ్చి, అలాగే శని ప్రీతి కొరకు శని జపం, తర్పణం, హోమం, దానం ఇవన్నీ చేసుకుంటే మటుకు మీనరాశి వారికి కూడా సత్ఫలితాలు లభించడానికి అవకాశం ఉంటుంది.